భగవంతుడు మల్లికార్జున స్వామి ఆ పోడు కొట్టేవాడయ్యను.
ఆ ఆ
పోడు కొట్టింది కానీ భగవంతుడు నాగతున్న వక్కు లేదు.
ఆ
సబలచ్చ మంద కలిగింది. ఆ సబలచ్చ మందను భగవంతుడు తీసుకొని అక్కడ ఆడబాల పటుమాల దేవి కొల్లాపూర్ పట్టం పోయింది.
ఆ ఆ
ఆడారి బయ్యన్న మంద మాసాన్ని తోటి దొరసాని అడి దగ్గర తీసుకొని మందరు వేపుతున్నాడమ్మా రామ రామ.
ఆ అందరు తీసుకున్నారమ్మా రామ రామ.
దేవుడు మందరు వేపుతున్నాడమ్మా రామ రామ.
అందరు
అమ్మాయి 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 ఆ దేవి పార్వతి మందాదురుడా రామ రామ.
రామ రామ.
సత్యవాది మందారమ్మ రామ రామ.
సత్యవాది వందానమ్మా రామ రామ.
అది పాలుగొర్రె మందాదురుడా రామ రామ.
స్వామి మందాగురుడా రామ రామ.
యాడికి చేరావయ్యినాడా రామ రామ.
రామ రామ.
అక్కడ బొక్కల శ్రీ కోటాకైనా రామ రామ.
రామ రామ.
మధ్య వయ్య చేరావయ్యే రామ రామ.
రామ రామ.
ఏడేళ్ళ మంగళ వచ్చింది అఖిల కోట మాపనున్న పిల్లలు బాలారత్న లగ్నమాడిండు.
రామ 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 రామ. రామ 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 రామ.
ఏమని మాటలంటారమ్మా రామ రామ.
ఏమని మాటలంటారమ్మా రామ రామ.
బాపనుల్ల పిల్లరాయే రామ రామ.
రామనల్ల పిల్లారాయే రామ రామ.
ఆది బాలభద్రగిదేవి రత్నంగో రత్నంగో
రామ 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 రామ.
మందకెక్కడొచ్చినది రామ రామ.
రామ రామ రామ.
మాన్యాలు రామ రామ.
మజారే వాలే రామ రామ.
అక్కడ మందనేమా తారీగురుడ రామ రామ.
మందనే మా దాని గురుడో రామ రామ.
అక్కడ దుడ్డు లేదా తారీగురుడ రామ రామ.
రామ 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 రామ.
దేవి దేవి నాదే మంద నామందరో.
దేవి దేవి నాయి మంద రామ రామ.
దేవి పార్వతి మందాగురుడ రామ రామ.
దేవి పార్వతి మంద గురుడా రామ రామ.
తాను నీవు ముల్లానమ్మ రామ రామ.
రామ రామ రామ.
మందబోత ఉన్నాయేమో రామ రామ.
మందబోతయున్నావేమో రామ రామ.
అది సబలచ్చే మందనమ్మ మందరో మల్లయ్యో.
సవలక్ష మందానమ్మ రామ రామ.
మందను తీసుకున్నారమ్మ రామ రామ.
మందను తీసుకున్నాడమ్మ రామ రామ.
అన్న రాబయ్య రామ రామ.
అన్నరాభై అన్నారా రామ రామ.
మన్యాలు వాలే బయ్యన్నో బయ్యన్నో.
పోవాలే రామ రామ.
అక్కడ మాన్యాలు అందినారే రామ రామ.
ఇక్కడ మాన్యాలు ధరణినాలే రామ రామ.
అక్కడ కారణి భూముల్లానమ్మ రామ రామ.
ధరణి మీద ఉన్నాడమ్మా రామ రామ.
సీమన్న దిగబాదు దిగబాదు.
రామ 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 రామ.
అది సింగార పడివి గురుడ రామ రామ.
సింగార పడివి గురుడు రామ రామ.
గట్టన్న ఆడవాలే రామ రామ.
గతన రామ రామ.
అట్టాడ పడివిలోన మల్లయ్యో మల్లయ్యో.
అఠాన పడివిలో రామ రామ.
మందమేపుతున్నారమ్మ రామ రామ.
దేవుడు మందరేపుతున్నాడమ్మా రామ రామ.
దేవుడు బారుడు గడ్డమైనది రామ రామ.
ఆరడుగడ్డమయ్యినది రామ రామ.
దేవునికి మూరడు మీసమైనది రామ రామ.
నిజమయ్యినది రామ రామ.
ఇది శైలవాసుడైన రామ రామ.
శ్రీనివాసుడైన రామ రామ.
శివనీల కంఠుడైన మల్లయ్యో మల్లయ్యో.
శ్రీనీలకంఠుడైన రామ రామ.
అక్కడ దేవుడు లేపుతున్నాడమ్మా రామ రామ.
లేపుతున్నాడమ్మా రామ రామ.
అక్కడ ఏడేళ్ళ దేవే రామ రామ.
వేడ రామ రామ.
అక్కడ మందకెక్కడొచ్చినది రామ రామ.
మందకెక్కడొచ్చినది రామ రామ.
యాడికి చేరవైనారా రామ రామ.
రామయ్యినారా రామ రామ.
లింగరాజు పట్నమైన మల్లయ్యో మల్లయ్యో.
రామ రామ.
లింగరాజుల పట్నమైన రామ రామ.
రామ రామ.
దేవుడు దేరమైన రామ రామ.
దేవుడు ఏ రామ రామ.
అది పాపనొల్ల పిల్లనమ్మ రామ రామ.
పాపనల్ల పిల్లలమ్మ రామ రామ.
ఆడి బాలరత్నంగిదేవి రామ రామ.
ఆడి బాల రామ రామ.
అది సబలచ్చ మందనమ మంద.
రామ రామ.
సబలచ్చ రామ రామ. అక్కడ మందల పాలున్నాయేమో రామ రామ.
మంద లోపలున్నాదేమో రామ రామ.
లింగరాజు పట్టమందు మాట మాట లింగ మర్యాద లింగ కూర్చుని లింగం నెచ్చ లింగం పద్మ నచ్చేటి పదాలు లింగం ఉన్నది.
రామ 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 రామ
ఆ తెలింగరాజుల పట్టమైన రామ రామ.
రాజుల పట్ల రామ రామ
తెలింగరాజుల పట్టమందు మాట మాట లింగ మర్యాద లింగం కూర్చుని లింగం నెచ్చ లింగం పద్మ నచ్చేటి పాదాది కొండ కొండ కారజి బిగిలింగం ఉన్నది.
రామ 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 రామ
ఆ అటువంటి పట్టమైన రామ రామ.
అటువంటి ఓ పట్నమైన రామ రామ.
ఆ దేవుడు చేరవైనాడు రామ రామ.
ఆ దేవుడు ఏరావైనాడా రామ రామ.
ఆ గురుడు మల్లయ్యరాయ
ఏ
రాజుల పట్టము చేరవయ్యడు మల్లయ్య.
ఆ
మాట పాట లింగ మర్యాద లింగ కొంచెం లింగం లేచ లింగ పది మంది నచ్చేటి పాలు.
ఆ ఆ
బజీలు చీపురు లింగము, శిబ్బికి లింగము, మత్స్యగంధక లింగం, మాణిక్యానికి లింగం.
ఆ
మరి ఏనాడు మాత్రమంగా బస్సాసుడు మాటిన పెద్దదంటున్నారు, గొర్రె మాటిన చిన్నదంటున్నదే.
ఏ
అరే వాడు గొర్రె ఏనాడు వేసింది అక్కడ ఎద్దు వేస్తలేదు, గొర్రె విన్న దగ్గర ఎద్దు తింటలేదు. ఇయ్యాల మాత్రం ఇయ్యాల ఈ పట్టణంలో ప్రవాన్ని మరి ఏనాడు చిన్నగా జ్ఞానమున్న కోట నాటిండ్రు.
ఆ ఏ ఆ
జ్ఞానమున్న కోట నాటి కోడి తాను పెట్టి తల అన్న తీసి మరి చివరి ఏనాడు ఒక మందం అన్నా వీరభద్ర ఎక్కడ ఉన్నారు?
ఆ
ఏనాడు ఒక వీరభద్రుడు కనుక అవురా ఏడుకుంటూ ఉన్నారేమి రామరామ.
ఆ ఎరుకుంటా ఉన్నదేమి రామ రామ.
ఓరి వీరభద్రుడేమి రామరామ.
వీరభద్రుడేమి రామ రామ.
అప్పుడు అది గడియారోనే రామరామ.
అప్పుడానే గడియాలోన రామ రామ.
ఆ జైలింగాల పట్టణ వీరభద్రుడు ఎరవచ్చిండు.
ఆ
ఒరే మాత్రం బంజిలారా, మీ నాడు ఒక్క మాత్రం లింగా లింగదారి బంజీలు, శివుడి లింగం, శివుడి లింగం, అష్టమందకి లింగం, మాణిక్యానికి లింగం.
ఆ ఆ ఆ
మరి లింగదారి బంజిలే ఒక నీరు ఒక లింగం అయితే
ఆ
ఒక మస్తాసుని ఒక మరణించినా నేను లేపదా.
ఆ
మరి వాళ్ళ రోజున నాడు ఒక నీ గొర్రె మాణిక్యం పెద్దదంటున్నావు. బండ మీద రేఖాలు పెట్టి మాత్రమనంగా దుంబాపడేను ఆ పర్వతం ఉన్న బండ మీద కాలు పెట్టి మరి ఏనాడు ఒక లేపుతున్నావు. అది నువ్వు కూడా లేపుమంటాడు, నువ్వు కూడా లేపుమంటాడు.
హలో హలో హలో
అప్పుడు కూడా అప్పుడు కూడా ఎవరు యారం పలుకుతున్నారు చక్కరగల్ల వీరవాళ్ళు బయలుదేర బయలుదేరా. అరే మాత్రమనగా బదిలారా, నీ ఎద్దులు మాత్రమే గొప్పలేడు, ఎద్దనే లేకు. నేను ఒక మాత్రమే గొర్రె మాణిక్యమని లేస్తా.
దేవిగాల పట్టణంలో ఏడుగురు మళ్ళీ వాళ్ళు ఎంత చేసినా కానీ మరి అమ్మోదలేస్తలేదు. లేరు లేరు తమ్ముడా, ఈ ఏడుగురు మళ్ళీ లేరా లేరా బప్పన్నా లేచిదిలా వడవురా, లేరా లేరా బప్పన్నా లేచిదిలా వడవురా, ఐదు బొమ్మ జిమ్మాబుడు లేచి మంటలు ఏమినప్పుడు బయలుదేరి లింగాలు బయలు పడుతున్నాయే. అంతకన్నా ముందు ఒక మల్లె వాళ్ళు ఒక దర్శకం ఉంటుండే. ఈ గొర్రె బొర్రెలు ఎత్తి మంటలు వేయగానే కమలవాసం వచ్చింది. లింగాలు బయలు పడుతున్నాయి, లింగాలు చెట్లు పడుతున్నాయి. మల్లె వాళ్ళ సత్యము తక్కువ అయిపోతున్నది. మల్లెలో ఒక బస్సులు లేస్తలేడు ఈ కుర్మవాడ.
అరే నువ్వు మాత్రమే జైలింగ పట్టు లోపల కాల్చి కమరిస్తే నేను జైలింగా దెంకపోతున్నాయి. ఇలా సాయరా లింగమని కాలు కింద ఒక్కటి, మెడలు ఒక్కటి, సంఖ్యలు ఒకటి పట్టుకున్నాడు. అరే నీ యొక్క లింగాలు కాదు, నేను పట్టుకున్నది ఒక మాట ఒగ్గు వారిది బీదవారిది ఒక లింగము, సంఖ్యలు పట్టుకున్నది కొమటి వారి లింగం, కాలు కింద ఎక్కింది ఒక కావాటలో పట్టిలో లింగం. నీది ఒక లింగము కాదురా. నీవు ఏనాడు సచ్చిపుట్టి ఏనాడు ఒక ఏడు ఎముకల ఒక్కరు మాత్రం ఇచ్చి జీవితం లేపి మాత్రమే జైలింగల పట్టం నాలుగంతా కూడదంతా అని ఆ ఏనాడు ఒక ఉడుకుతానే ఉన్నాడు, ఉడుకుతానే ఉన్నాడు, ఎప్పుడు పోలేదు పొయ్య పోలేదు పొయ్య పోలేదు మాత్రమే ఒక జైలింగల పట్టములా పదివాడు పట్టుకున్నాడు. కాలు పట్టుకున్నావు నువ్వు, కాలు పట్టుకుంటున్నావు కాటి పాపలోనే పుట్టాలి, నడుము పట్టుకుంటే ఆరే కట్టుకొని పుట్టాలి, కొమ్ము పట్టుకుంటే ఒక మాత్రం తగిలి పోదు. గొల్ల పట్టుకొని మాత్రం కొల్లపూడి పట్టను.
ఆ గురుడు వల్లయ్య అక్కడ అన్న పాదాలు వచ్చాడు. గురుడు వల్లయ్య పాప పిల్లలు బాలారత్నంగా తీసుకొని అక్కడ దేవి దేవి ఉంటానమ్మా.
అది దేవి మంద గురుగారా.
అక్కడ మాట పోతాయున్నారమ్మా రామరామో. అక్కడ ఎడగ చేరవైనాది రామరామ. అగరు కొల్ల పూరమైన రామరామో. శివుడు చేరవైనాడు మరావయ్య. పంట కట్టునచ్చినాది వచ్చిన రామ. ఎవరి మాటలంటారమ్మా రామరామ. కుంకుమకిల్చాదినమ్మా ఆ వేదనకు నేరవాయే రామరామ. దేవుడు మంటకు దైవ చెప్పినాడే రామరామ. అక్కడ దొన్న చేను వేయబట్టే రామరామ. అక్కడ పత్తి చేను వేయబట్టే రామరామ.
అత్తా నీలమ్మ మల్లన్న కొల్లపురి పట్నం ఎన్నడు ఒక పన్నెండేళ్ల పెన్నాలు ఇడిచిపెట్టిపోయి మరి మల్లన్న పద్మాల దేవితో ఉండగా మరి రాత్రికమే నేను నాకు మల్లన్న అన్నాడు. అత్తా నీలమ్మ యారాలు సీనదంటే పాలు సీనదా అని అంటారు.
అవునవును. ఇవాళ నేనాట మరి ఏడు మెట్ల మంచం నుండి ఏతులు పెడుతున్నాట, నేను నష్టపడుతున్నాట, పిట్టలు కొడుతున్నాట. అత్త నీలమ్మ, నేను ఏడు మెట్ల మంచం మీదకి కావాలి పోమంటారు అందరు యారళ్ళు అందరూ.
ఓసి పద్మాతి పద్మాల దేవి, ఏడు మెట్ల మత మీదకెక్కాలి. అక్కడ గుల్లడేకులు పెట్టాలి, గురుకరత్న పట్టాలి. ఎద్దు మీద సిలకాడొద్దు, ఏకు మిగిలినట్టుంటే నీ ఎద్దు మీద కొట్టాలి. ఓ పద్మాతి ఆ రామ ఓ రామ వందలాది అక్క మేమంటది. ఓ మొగడు మొగడు లేని నాను
అత్త నీలమ్మ ఎరుగు మొగల్లేరు అని నా దాదుడు పన్నెండేళ్ళు అవుతుంది. పాపమేమి చేయలే, పుణ్యమేమి చేయలే, ఐదేళ్ళు అంటుకోలే, మూడేళ్ళు ముట్టుకోలే, పదేళ్ళు పట్టుకోలేదు. అత్త చెప్పంగానే యారళ్ళు ఉంటూ పెట్టగానే అడివాళ్ళ పద్మాల అత్త ప్రాణాలు వచ్చింది. అడవి లోపలి పద్మాల తల్లి బయలు వెళ్ళి నాని రావరావో. అయ్యో అడివాళ్ళ పద్మాల రావరావో. నాకు ఎరుక ఉండు ఎవరు లేరు రావరావో. నీ అత్త నీలమ్మ. అయ్యో రావరావో.
రాములో దంటానే మనుషులు లేరు.
అయ్యో బండ గిట్టరానల్లాతోని రావరావ ఇల్లెల్లడి పద్దు వాల బాలలేమో
ఏ కదా
ఆడి బాల పద్మాలదేవి ఏడు మెట్ల మధ్య కార్యమా తిరుమలంగా కాపులు ఏనాడు ఏం బట్టలు పెట్టిండ్రు? పన్నెండు ఎకరాల పత్తి పెట్టిండ్రు. పన్నెండు ఎకరాల ఒక మాత్రం సాయితున్నా ఓ దిక్కు మక్క పెట్టిండ్రు. కాబోరి కన్న తల్లి భూదేవతంటారు. నా యముడు పన్నెండేళ్ళు అవుతుంది. ఏడు మెట్ల మంచి కాడికి మాత్రం సాపులు వేసిండ్రు. పద్మాలదేవి మత్త ఏడు మెట్ల మంచి మధ్య కూడా తాను ఎక్కుతున్నది. ఆదివార పద్మాలదేవి రాఘవ రామన్న రామ ఏడు మెట్ల మంచి మీద ఆదివార పద్మాలదేవి
రామ రామ రాఘవ రామ రామ.
ఏడు మెట్ల మంచికి ఏనాడోట అక్కడిక్కడ మాత్రం వరుసలు వరుసలు బట్టి దిక్కులు చూస్తుంది పద్మాలు.
రామ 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 రాఘవ రామ రామ.
ఓయమ్మనే ఓ దేవుడు, సప్పుడు చేయలేదు సంతులారా. ఏం చెయ్యాలి, ఎట్లా చెయ్యాలి? ఈ లోకం మీద మల్లయ్యని పద్మాలదేవికి ఏర్పడతలేడు.
ఇక్కడ
పద్మాలదేవి పేరు ఉండగా చూడాలి తప్ప సురికత్తి బాణాలు మల్లన్నకు. ఇప్పుడు బాణలే ఉరుడి వేషం గొల్ల వేషం మీద ఉన్నాడు. పద్మాలదేవి ఏర్పడుతుంది అని మరి మల్లన్నని పద్మాల ఏర్పాటు చేస్తలేరు. ఇది ఎక్కడ మంది అయ్యాలి, ఇది ఏమి చేయాలి?
ఓ సెట్.
ఒక దండేటు
ఏ ఆడిదానా ఏడు మెట్ల మంచం మీద ఉన్నది ఏమని చెప్తున్నది. మా వారు భర్తలు కొల్లడాసుని కొల్లడావతలు కొట్టమంటుంది. ఆ గురుడు మల్లయ్య ఆరని గడ్డ మూడు నిమిషం ఉంది. చింతముకు గొడ్డలి తిన్నామ కామ చేత బట్టి. ఏ ఆడిదానా దేవదత్తుముదాను దేవదత్తుముదాను పక్కన కాంతార మాకు గొర్రెలకు దేవదత్తుముదాను. కాకులు కొట్టేటి ఒకరు దేవదత్తుముదాను. కాకులు కొట్టేటి ఒకరు దేవదత్తుముదాను. మనదే మన రాజ్యం మనదే, అంత మనదే, పశువులు కూడా తిరిగి మనదే. కానీ మా అత్తయ్య పోతే వాళ్ళు ఏకు లేకదానా నాకంటే ఎక్కువ నీ వారు ఎవరే ఎవరే మాట్లాడికి ఎందుకు ఎందుకు ఎంత కథ ఎవరు?
ఏ అగడు.
ఏమంటున్నది? గింత పాపరా గింత గింతనా? అయ్యో గురువించ గురుమల్లలో అయ్యో మా భారతను వలసైమంట గురువించ గురుమల్లలో.
నీ అత్త నాకు ఒక తల్లి కావాలి, నీ బావ నాకు ఒక అన్నలు కావాలి, నీ అవతల లోకలి అత్తను నాకు ఒక పగవారులు అన్నాడు. సత్యవాది దేవుడు, సత్యవాది దేవుడు, అందుకు సైరాజరా మందమయ్యావచన చేలేలేసరా పత్తు చేలేలేసరా ఆదురుడు మల్లయ్యరా మందాలోపల దేవుడు ఏమందరా దేవి మందరా దేవి పార్వతి మందరా గురుడే మల్లయ్య. బాబు లొల్లి పెట్టకూడదు. అక్కడ మల్లె చెప్పగల దేవి లేచింది. నాడిబాలదేవి కొల్లాపురి పట్టము నేరమైంది. కొల్లాపురి పట్టమయ్యి అక్కడ ఆ భావన పిలిపించింది. సంగయ్య వచ్చింది, సంగయ్య వచ్చింది. అక్కడ నాడుమైన వల్ల ఈనాడు వచ్చిందని వేలు మంత్రులు అక్కడ పాలకు పంపక్కరం మహిళలు మొదలక్కమ్మ నమ్ముతలేదు.
కొడుకా మల్లయ్య, ఇయ్యల మాత్రం తోటి పక్షముతో నీ మీద కబరించలు పెట్టిండ్రు. వద్దురాడి అక్కమ్మ దాని కరిమెట్టగా దాని ఏనాడు ఒక మాత్రం నాయకుడుగా నీలమ్మ సంసారం నీళ్ళ పాలు చేసి దాని సంసారం పాలు చేసింది. ఇలా కొల్లపూరి పట్టణంలో నీకు పురా ముప్పై మూడు వేల దేవతలు వచ్చి.